శంషాబాద్ హైదరాబాద్ వెళ్లే ఎయిర్పోర్ట్ ప్రధాన రహదారిలో ఏబీవీపీ విద్యార్థులు ధర్నా చేపట్టారు. 2000 మంది కాలేజీ విద్యార్థులు రోడ్డుపై బైఠాయించారు. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజులను వెంటనే క్లీన్ చేయాలని విద్యార్థులు రోడ్డుపై బైఠాయించారు. పోలీసులకు విద్యార్థులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎయిర్పోర్ట్ ప్రధాన రహదారి కావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది.
విద్యార్థులతో చెలగాటలు.
వైన్స్లకి, అబ్కారీ శాఖకి, మనం చదువుకున్నటువంటి విద్యాశాఖకి మంత్రిని కేటాయించేటువంటి పరిస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ లేదు చెల్లెమ్మ. మనమందరం కూడా ఉద్యమించాలి. మన సమస్యలు ఎవరు పరిష్కరించరు. మన సమస్య కోసము మనమే కొట్లాడాలి. మన సమస్యని మనమే పరిష్కరించుకోవాలి. ఇక్కడ ధర్నా చేస్తే సీఎం క్యాంపస్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి తగలాలి. విద్యార్థులకి స్కాలర్షిప్ ఇవ్వకపోతే నా పీఠానికి చెప్పేసి రేవంత్ రెడ్డిలో భయం.
నమస్తే, పృథ్వీ ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. ఈరోజు శంషాబాద్ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మని దానం చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే విద్యారంగానికి మార్గదర్శనం తీసుకొస్తాము, విద్యారంగానికి పునర్జీవం వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు తమ యొక్క దేవత సోనియా గాంధీ దగ్గర మోకరిల్ల మీద ఉన్న శ్రద్ధ విద్యారంగంపై లేనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. దాదాపు 8,000 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్ బకాయిలు ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు అరి గోసలు పడుతున్నారు. వాళ్ళ యొక్క డిగ్రీలు పూర్తయి సర్టిఫికెట్లేమో కళాశాల బీరువాలో మగ్గుతున్నాయి తప్పితే అవి ఏ విధంగా కూడా ఈరోజు విద్యార్థులకి పనికొచ్చేటువంటి పాపాన పోలేదు. అయ్యా రేవంత్ రెడ్డి, రైతులకు రుణమాఫీ చేసినాం, మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం. రైతుల బిడ్డలమైన మేము అందరికీ స్కాలర్షిప్ ఎప్పుడు ఇస్తారని మేము అడుగుతా ఉన్నాం. రైతు బిడ్డలైన మేము చదువుకోవడానికి ఇష్టం లేదా? రైతు బిడ్డలమైన మేము ఉన్నత శిఖరాలకు చేరుకోవడం మీకు ఇష్టం లేదని చెప్పేసి డిమాండ్ చేస్తూ స్కాలర్షిప్ ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి 8,000 కోట్ల స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో కేసీఆర్ కి ఏ గతి పట్టిందో నీకు కూడా అదే గతి పడుతుంది. రేవంత్ రెడ్డి ఖబర్దార్ గుర్తుపెట్టుకో.
నా పేరు మహేష్, నా బాధ్యత శంషాబాద్ జిల్లా కన్వీనర్. ఈరోజు శంషాబాద్ నగరంలోని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు దిష్టిబొమ్మ యొక్క దానం చేయడం జరిగింది. ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో 7,000 కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేయకుండా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పబ్బం గడుపుతా ఉన్నది. ఏదైతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గతంలో కేసీఆర్ ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా ఈ యొక్క విద్యార్థులను అణచివేస్తూ విద్యార్థులకు స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకుండా ఈ యొక్క పబ్బం గడిపినటువంటి సందర్భం. అదే పద్ధతులుగా తీసుకున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము మాయ మాటలు చెప్పి విద్యార్థులకు స్కాలర్షిప్లు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇప్పటి కూడా 8 నెలలు ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి కూడా విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా పబ్బం గడుపుతా ఉన్నది. ఏదైతే 6 గ్యారంటీలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి ఫైనల్ యొక్క డిమాండ్ ఏంటంటే పెండింగ్ లో ఉన్నటువంటి 7,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలి. జూనియర్ ప్రైవేట్ కార్పొరేట్ జూనియర్ కళాశాలలో ఆన్లైన్లలో అడ్మిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి డిమాండ్ చేస్తాను.